ఒంగోలు పార్లమెంట్ మాజీ సభ్యులు కీర్తిశేషులు స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి 30వ వర్ధంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని S2 థియేటర్లో స్మృత్యంజలి ఘటించారు. సోమవారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమంలో మాగుంట మమతమ్మ, మాగుంట సుబ్బరాం, రవీంద్రారెడ్డి, జీవి కృష్ణారెడ్డి, విఎంవి సుబ్బారావు, ఎల్లా విజయభాస్కర్ రెడ్డి, కె విజయభాస్కర్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు CV Sesha Reddy, Kanakatla Raghuram Mudiraj, T Balasudhakar, Vijaya dairy chairman Kondreddy Rangareddy, Yesunaidu, Swarna Venkaiah, Putta Vijay Kumar Reddy పాల్గొని సుబ్బరామిరెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సివి శేషారెడ్డి, కొండ్రెడ్డి రంగారెడ్డి, రఘురాం ముదిరాజ్ మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో రమణయ్య, శ్రీనివాసులు, మొయినుద్దీన్, మాగుంట అభిమానులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
అమర హే మాగుంట సుబ్బరామిరెడ్డి! సాధిస్తాం మాగుంట సుబ్బరామిరెడ్డి ఆశయాలను, మాగుంట సుబ్బరామిరెడ్డి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం మాగుంట సుబ్బరామిరెడ్డి ఆశయాలను.
మహనీయులు స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి 30వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మాగుంట అభిమానులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు సమర్పిస్తూ, ఒక మహనీయుడు నెల్లూరు జిల్లాకు ఖ్యాతిని కీర్తిని ఆర్జించి పెట్టి, మాగుంట కుటుంబం అంటే ఒక దాన ధర్మాలకు కానీ మంచి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడంలో బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా అనేక సహకారాలు అందించడంలోని పేరు మోసిన కుటుంబం.
స్వర్గీయ సుబ్బరామిరెడ్డి గారు ఒక ఆదర్శప్రాయమైన ఎగ్జాంపులరీ ఆదర్శప్రాయమైనటువంటి పార్లమెంటు సభ్యులు. దేశంలో అనేక మంది పార్లమెంటు సభ్యులు వస్తుంటారు, పోతుంటారు. కానీ సుబ్బరామిరెడ్డి గారి ద్వారా తన సొంత ధనాన్ని వెచ్చించి ధర్మ కార్యక్రమాలకి, ప్రజా సంక్షేమానికి ఖర్చు పెట్టిన వారు అరుదుగా ఉంటారు. ఆ విషయంలో సుబ్బరామిరెడ్డి గారిని ఎవ్వరు కూడా ఏ ఆక్షేపణ చేయలేరు. సుబ్బరామిరెడ్డి గారి కార్యక్రమాల్లో నాన్ డెల్టా ప్రాంతాలైన ఉదయగిరి, ఆత్మకూరు నియోజకవర్గాల్లోనైతేనేమి, నెల్లూరు జిల్లాలో మెట్ట ప్రాంతాలన్నీ కూడా అనేక రంగాల్లో అభివృద్ధి చెందేదానికి, మంచినీటి సౌకర్యాలు కల్పించేదానికి, విద్యాదానాలు చేసేదానికి అనేక ప్రాథమిక పాఠశాల మొదలుకొని కళాశాలల వరకు తన సొంత డబ్బుతో ఖర్చు పెట్టి ప్రారంభించిన మహనీయులు సుబ్బరామిరెడ్డి గారు. అంతేకాదు, ఏ ధర్మ కార్యక్రమం పోయినా ఎవరైనా నేను ఏదో దేవాలయం కట్టించుకుంటానో, నేను ప్రజా సంక్షేమ కార్యక్రమం నిర్వహిస్తానో ఏ వ్యక్తి వచ్చినా కూడా ఎప్పుడు కూడా ఆబ్జెక్షన్ అనేది లేకుండా దాన ధర్మాలు చేసిన మహనీయుడు సుబ్బరామిరెడ్డి గారు అని చెప్పి మనవి చేస్తూ, ప్రత్యేకించి భారతదేశంలో రాజకీయాలు ఒకసారి పరిశీలించినప్పుడు ఇప్పుడు మనం ఎంతో త్యాగధనులుగా ఈ నక్సలిజంలో ప్రవేశించిన వ్యక్తులందరూ కూడా హింస అనే దానికి వ్యతిరేకంగా ఈరోజు ప్రజాస్రవంతిలో కలిసి పోరాడుతుంటే, కొన్ని ఇప్పుడు మనం ప్రత్యేకించి మంచి శాంతికి నివాసమైన మన నెల్లూరు జిల్లాలో కూడా ఆడ రౌడీలతో మహిళా మామ తల్లులు రౌడీలుగా మారటం ఎంతో బాధాకరమైన విషయం. ప్రాణాంతకంగా ఎక్కడ తిరగాలన్నా ఇబ్బందికరంగా తయారవటం నెల్లూరు జిల్లాలో ఒక బాధాకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అంతేకాదు, రాజకీయాల్లో కూడా అనేక మార్పులు వచ్చాయి. గతంలో ఉండే త్యాగధనులు, మహనీయులు, పూజ్యులు జవహర్లాల్ నెహ్రూ కాడి నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ వారు ఎంతో త్యాగధనులు ఈ దేశానికి తమ ఆస్తులను కూడా తాకట్టు పెట్టి పరిపాలన సాగించిన ఈ దేశాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసి శాంతియుతంలో ప్రపంచ దేశాలకు ఇండియాకు ఒక స్థానాన్ని కల్పించిన ఇందిరాగాంధీ లాంటి మహనీయులు పరిపాలించారు. ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని ఈ దేశంలో పరిపాలించే వ్యక్తులు దానికే తూట్లు తల్లి ఏ విధమైన ప్రజా సంక్షేమానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ప్రజల్లో కూడా మార్పు వచ్చింది. గతంలో తమ ఆస్తులు నమ్మి రాజకీయాలు నడిపిన వాళ్ళు ఉన్నారు, తన శాసనసభ్యులుగా జీవితాలను అంకితం చేసిన వాళ్ళు ఉన్నారు.
టంగుటూరి ప్రకాశం పంతులు లాంటి మహనీయుడు జన్మనిచ్చిన ఈ రాష్ట్రంలో ఈరోజు ఈ దారి దోపిడీ విధానాన్ని ఒకసారి పరిశీలించినప్పుడు రాజకీయాలకు అతీతంగా నేను మాట్లాడుతున్నా, ఏ పార్టీని కూడా నేను ఆక్షేపణ చేయటం లే. ప్రజాప్రతినిధులే ప్రజా ద్రోహులై ఈ దేశాన్ని దోచుకునే కార్యక్రమంలో ఎంతోమంది జరుగుతుంది. అటువంటి అందరికీ ఆదర్శప్రాయమైన సుబ్బరామిరెడ్డి గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోమని, మేము ప్రజల్ని ఎన్నుకున్నది ప్రజారాజ్యంగా పరిపాలించి ఈ దేశానికి శాంతి భద్రతలు కాపాడమని చెప్పి ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. కానీ ఈ విధమైన అరాచక శక్తులుగా తయారు కావద్దని సౌకర్యంగా మనవి చేస్తూ, మాకు సంవత్సరాన్ని ఈ వర్ధంతి రోజు కూడా ఒక పవిత్రమైన రోజు, ఒక మహనీయుని గురించి స్మరించుకునే అవకాశాన్ని కలిగించి ఆ మహనీయుని ఆదర్శాలని మీరు కూడా ఆచరించండి అనే ఒక బోధ కలిగించేదానికి ఈ పుణ్యదినం ఎంచుకోవడం మహద్భాగ్యంగా నేను భావిస్తూ, ఇది కూడా రాజకీయాల గురించి కానీ వ్యక్తుల గురించి కానీ నేను మాట్లాడటం లేదు, కానీ దేశ కాల పరిస్థితులు మాత్రం మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Sir, okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి 30వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ఆశయాలన్నీ అందరూ పుణికిపుచ్చుకోవాలని, అదేవిధంగా మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఎప్పుడు నవ్వుతూ ఎంతో ఆహ్లాదకరంగా ఉండేవాడు. అట్లనే ఆయనలాగానే మనమందరం కూడా నవ్వుతూ ఎప్పుడు ఉండి ఆయన ఆశయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
పేదల పెన్నిధి, ఒంగోలు పార్లమెంటు మాజీ సభ్యులు స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి 30వ వర్ధంతి సందర్భంగా ఈరోజు పెద్దలు మాజీ శాసనసభ్యులు సివి శేషారెడ్డి గారు, మిత్రులందరూ ఈరోజు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఒంగోలు పార్లమెంటు సభ్యులుగా ఆ ప్రాంత పేద ప్రజలకు అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అందించాలనే ఒక బృహత్తరమైన ఆలోచనతో గ్రామీణ ప్రాంతంలో, అదేవిధంగా ఒంగోలు ప్రాంతం అని అంటే మెట్ట ప్రాంతం, మెట్ట ప్రాంతంలో ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద ప్రజలకు త్రాగునీరు అందించే పథకాల్ని ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొని వచ్చి ఆ గ్రామీణ ప్రాంత పేద ప్రజలకు త్రాగునీరు అందించిన మహోన్నతమైన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. అదేవిధంగా అనేక అణగారిన వర్గాల కోసం ఆయన చేసిన త్యాగాలు మరువలేనివి. అటు ఒంగోలు ప్రాంత అభివృద్ధికి బాటలు వేస్తూ నెల్లూరు జిల్లాని మర్చిపోకుండా తన పుట్టిన జిల్లాకి సహకారం అందించాలనే ఆలోచనతో నెల్లూరు నగరం ట్రాఫిక్ నియంత్రణ కోసం ఆనాడు మినీ బైపాస్కి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రివర్యులు జగదీష్ టైటర్ని తీసుకొని వచ్చి మినీ బైపాస్కి శంకుస్థాపన చేసి దాన్ని పూర్తి చేసి ప్రారంభించి నెల్లూరు నగర ప్రజల కష్టాలు తీర్చిన ఏకైక వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. ఆయన అటు ఒంగోలు, నెల్లూరు జిల్లా రెండు కళ్ళుగా భావించి అభివృద్ధిని రెండు జిల్లాల్ని ముందుకు తీసుకోబోయిన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి అరుదుగా ఉంటారు రాజకీయాల్లో. ఒక మంచి స్థాయికి వచ్చేటప్పటికి ఆయన్ని నక్సల్స్ పొట్టను పెట్టుకోవడం ఇటు రెండు జిల్లా ప్రాంత పేద ప్రజలకు కానీ ఆయన అభిమానులకు కానీ తీరని లోటని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ అటువంటి మహోన్నతమైన వ్యక్తికి ఘనమైన నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.